హలో ఫ్రెండ్స్, నిన్న మొన్నటి దాకా మనం ఘాటుగా కారంగా avakaya pachadi ఎంజాయ్ చేశాం కదా ఆవపిండి వేసి. ఇప్పుడు నువ్వుల పిండి వేసి మనము కమ్మగా కారం లేకుండా పచ్చడి చేసుకుందాము. దీనికి కూడా మామిడికాయలు ముక్కలు కొట్టించుకొని ఇంటికి తెచ్చుకొని దాన్ని తడిబట్టతోటి క్లీన్ చేసుకొని కాసేపు ఆరబెట్టుకోవాలి. అవన్నీ క్లీనింగ్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా, అదంతా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి నువ్వుల పొడి మెయిన్, మనకి నువ్వులు వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. నువ్వుల పొడి చేసేటప్పుడు మిక్సీని అలాగే కంటిన్యూగా పెట్టకుండా ఒక వన్ టూ సెకండ్స్ మీరు మిక్సీని స్టార్ట్ చేసుకొని ఆఫ్ చేయాలి. అలా పౌడర్ చేసుకుంటే ఇది పొడి పొడిగా వస్తుంది. లేకపోతే కంటిన్యూగా వన్ మినిట్ పెడితే ముద్ద కడుతుంది అనమాట ఆయిల్ వచ్చి. తర్వాత ఆవాలు ఎండలో పెట్టుకొని ఆవ పొడి చేసుకోవాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి ఒలిసేసి అవి పక్కన పెట్టుకోవాలి. కొన్ని క్రష్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. తర్వాత పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ మన ఇష్టము. తర్వాత ఉప్పుని ఎండకు పెట్టుకొని పౌడర్ చేసుకోవాలి ఇది. ఇంకొచ్చేసి మనకి కావాల్సింది మెంతి పౌడరు. మంచి సువాసనకి మెంతులు వేయించుకొని పౌడర్ చేసి ఒక బాటిల్లో వేసుకుంటే ఈ సీజన్ అంతా మనకి ఎప్పుడూ పనికొస్తుంది. మనకి నువ్వుల పొడి, జీలకర్ర పొడి, జీలకర్ర అవసరం లేదు మనకు, ఓన్లీ మెంతి పొడి వేసుకుంటే చాలు. కొందరు వేస్తారు కానీ అది ఫ్లేవర్ చేంజ్ అవుతుంది కాబట్టి నేను అది అవాయిడ్ చేస్తాను. తర్వాత ఇక్కడ కూడా మనం గ్లాస్ తోటి కానీ ఒక కప్పు తోటి కానీ కొలత తీసుకోవచ్చు. వేయింగ్ మిషన్ అందరికీ ఉండదు కాబట్టి నేను గ్లాస్ తోటి చేస్తున్నాను చూడండి. సేమ్ avakaya వేసినట్టే దీనికి ఫోర్ is to one అనమాట. నాలుగు గ్లాసుల ముక్కలు హైట్ పెరగకుండా గ్లాస్కి లెవెల్గా వేసుకోవాలి ఇవి. నాకు ఎనిమిది గ్లాసులు అయ్యింది ముక్కలు. ఎనిమిది గ్లాసుల ముక్కలు అయ్యాయి మనకి. ఈ ఎనిమిది గ్లాసుల ముక్కలకి రెండు గ్లాసుల నువ్వుల పొడి వేసుకుందాము. ఇంకా హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, గ్రేవీ చాలా ఉంటుందన్నమాట. కానీ రెండు గ్లాసులు అయితే సఫిషియెంట్. కావాలంటే ఒక పావు గ్లాస్ ఎక్కువ వేసుకోండి. నువ్వుల పొడి చేసేటప్పుడు మీరు మిక్సీ ఆపుతూ చేసుకోవాలి, అప్పుడు పౌడర్ ఇలా వస్తుంది, ఫ్లోయింగ్గా వస్తుంది, ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ వస్తుంది. లేకుంటే ముద్ద కడుతుంది అనమాట. తర్వాత ఆవపిండి త్రీ ఫోర్త్ ముప్పావు వంతు గ్లాస్ వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, ఎందుకంటే ఆ మామిడికాయ పులుపుకి ఇందులో ఉన్న చేదంతా అణిగిపోతుంది, మనకు చేదు అనేది తగలదు, బాగుంటుందన్నమాట మనకి. తర్వాత ఒక టూ స్పూన్స్ మెంతుల పౌడరు. తర్వాత ఒలిచిన వెల్లుల్లి వేసుకోవాలి, అవి మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు.
తర్వాత ఉప్పు మాత్రము దీనికి అస్సలు ఎక్కువ పట్టదు. ఉప్పు వేసుకునేటప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇది. ఎందుకంటే అది నా ఎక్స్పీరియన్స్. లాస్ట్ ఇయర్ నాకు ఉప్పు ఎక్కువైపోయింది. నేను హాఫ్ గ్లాస్ కంటే తక్కువగానే వేశాను ఉప్పు ఇందులో. తర్వాత థర్డ్ డే చూసి వేసుకుందామనేసి నేను హాఫ్ గ్లాస్ తీసుకోలేదు, హాఫ్ గ్లాస్ కంటే తక్కువగానే తీసుకున్నాను. ఇవన్నీ వేసి తర్వాత మనము పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ మీరు వేడి చేసి చల్లార్చి వేసుకోవచ్చు, లేకుంటే పచ్చిది వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను మాత్రం కాచకుండా పచ్చి నూనె వేసేసుకుంటాను. దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ గ్లాసు వేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కూడా కాదు, వన్ అండ్ హాఫ్కి తక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు మనము. దీన్ని మనము ఏదైనా వుడెన్ స్పూన్ కానీ లేకుంటే చేయి పెట్టి కానీ బాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ మనం వేసిందంతా బాగా అంటాలి. వేసినాక కొంచెం క్రష్ చేసుకున్న వెల్లుల్లి ఆప్షనల్, ఇది వేసుకుంటే వేసుకుంటే మంచి వాసన వస్తుంది. వేసి చక్కగా ప్రెస్ చేసి మూత పెట్టుకోవాలి. థర్డ్ డే తీస్తే కొంచెం సాల్ట్, ఎంత ఒక్క స్పూను కూడా లేదేమో అంత వేసి నేను కలుపుకున్నాను. ఆయిల్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాసు మనం వేసుకోవచ్చు. తర్వాత నేను వీటిని బాటిల్స్లలో పెట్టాను. ఒకటేమో బాటిల్లో పెట్టాను, ఒకటి ప్లాస్టిక్ దాంట్లో పెట్టాను. ఎందుకంటే మా పాపకు పంపిస్తాం కాబట్టి యూఎస్కి వన్ టూ డేస్లో ఇంకా అతను వచ్చి కొరియర్ తీసుకెళ్తాడు, అందుకనే ఇందులో పెట్టాను. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.